హాయ్ అండి, welcome back to tailor Vidya channel. మనం ఈరోజు చెప్పుకు ముందుగా అయితే మనం ఇక్కడ నాలుగించుల క్లాత్ అయితే ఇక్కడ నుండి మనకి బ్లౌజ్ ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు అయితే కటింగ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ పైపింగ్ కోసము. తర్వాత చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఒక పదిన్నర ఇంచులు, ఇటు హాఫ్ ఇంచు పోతుంది, ఇటు హాఫ్ ఇంచు పోతుంది. మొత్తం వన్ ఇంచు తీసేసి మనము మెజర్స్ అనేది ఇట్లా చూసుకోవాలి. ఇక్కడ నుండి వీడికి థర్టీన్ అండ్ హాఫ్ ఉంటుంది, ఇటు హాఫ్ ఇంచు పోతుంది, థర్టీన్ వస్తుంది బ్లౌజ్. ఓకే, ఈ విధంగానైతే మనము బ్లౌజ్ ఎంత ఉందన్నది చూసుకొని చూడండి, ఇలా బ్లౌజ్ చూసుకొని ఇక్కడ రౌండ్స్ ఎంత ఉందన్నది చూసుకోవాలి. ఇలా ఇక్కడికి మనం కటింగ్ అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు బోట్ నెక్ కదా, బోట్ నెక్ కోసం అయితే ఇక్కడ మూడున్నర ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు. ఓకే, ఇక్కడ మాత్రం చూడండి సిక్స్ అండ్ హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక వన్ ఇంచు, మిగతా అంతా స్ట్రైట్ చేసుకోవాలి. ఇక్కడ ఇవి రెండు పీసులు ఇట్లా ఒక స్కేల్ తోటి స్కేల్తో మార్కింగ్ అనేది చేసుకోవాలి మనము, స్ట్రైట్ లైన్. ఓకే, ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ ఇట్లా పెట్టేసి ఇక్కడ ఒక మూడు ఇంచులు డౌన్ తీసుకోవాలి. ఇది బోట్ నెక్ ఇక్కడ వరకు ఇలా తీసేసుకొని ఇక్కడ రౌండ్స్ చేసుకోవాలి. దీన్ని మనము ఇలా ఇలా పెట్టేసుకోవాలి. ఓకే, ఇది కింద అనేది పైపింగ్ చేయాలి. ఇదేమో డిజైను. ఇక్కడ మధ్యలో ఓపెన్ చేసేసి ఇక్కడ పోట్లీ బటన్స్ వస్తాయి. ఓకే, చూడండి, ఈ విధంగా మనము బ్లౌజ్ డిజైన్ అనేది చేసుకోవాలి. దీనైతే మనం ఇప్పుడు కట్ చేసుకుందాము. చూడండి, ఇలా క్లాత్ అనేది పెట్టేసుకొని చూడండి, ఇక్కడ మనము ఇలా రౌండ్ అయితే తీసుకోవాలి. ఇది కూడా కట్ చేసుకోవాలి. అంటే ఇది ఇప్పుడే కట్ చేసుకోకండి, బ్యాక్ సైడ్ ఫ్రంట్ మనము మామూలుగా మనం బెల్ట్ బ్లౌజ్ అయితే ఎలా కుట్టుకుంటామో అలే అదే విధంగా ఇక్కడికి ఇది కట్టింగ్, ఇది మొత్తం కట్ చేసుకోవాలి. నేను ఫ్రంట్ తీసినాక కట్ చేస్తా. చూడండి, ఇప్పుడు మనం ఫ్రంట్ అనేది బోట్ నెక్లో ఫ్రంట్ ఎలా అనేది చూద్దాము. ఇది చూడండి, ఇక్కడ మనం క్రాస్ అయితే ఇలా వేసేసుకోవాలి. ఇక్కడ మూడించుల పట్టి అంటే రెండించులు మనము బెల్ట్కి అయితే వదిలేసుకోవాలి ఇలా. ఓకే, పెట్టేసిన తర్వాత దీనికి మూడించులు చూడండి, ఇక్కడ మూడున్నర ఇంచులు, ఇక్కడ మనము సిక్స్ ఇంచెస్ పెట్టుకోవాలి. One two six. Okay, ఇలా అయిపోయింది. ఇక్కడ కట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక నాలుగు ఇంచులు మనము దీనికి ఉక్సుల పట్టీ కోసం అయితే ఇచ్చుకోవాలి. ఇది మిగతాదంతా ఇక్కడ ఇలా ఇలా ఇచ్చేసుకొని ఇది చంకా భాగము, ఇది సైడ్ భాగం, ఇలా షేప్ అయితే ఇచ్చుకోవాలి. చూడండి, ఇలా ఇచ్చిన తర్వాత దీన్ని మనము ఇలా కర్వ్ అనేది తీసుకోవాలి. ఇలా ఇప్పుడు మన బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్తో పోల్చుకోవాలి. చూడండి, ఈ బ్లౌజ్ ఉంది కదా, ఇలా మనకి ఎంత లూజ్ ఉంది అనేది చూసుకుంటూ ఇది చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. ఇక్కడ మనము ఇగో క్లాత్ అనేది కుట్లకి వెళ్ళిపోతుంది కదా, కొంచెం ఖర్చులకి ఇలా చూశారు కదా, ఇదిగోండి. ఓకే, కరెక్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా ఉందనేది షేప్ తీసుకొని మనము ఇలా రౌండ్ అయితే మనం ఇచ్చుకోవాలి. మిగతా అంతా షేప్ అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చేసిన తర్వాత మనకి హ్యాండ్ అనేది ఎంత పొడవు ఉందనేది మనము చూసుకోవాలి. ఇలా చూడండి, ఇది కొలతతో మనము మెజర్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నుండి నాలుగున్నర నాలుగించుల కరెక్ట్ మెజర్ ఉంది చూడండి. ఇక్కడ నుండి ఇవిడికి ఫోర్ ఇంచెస్ ఉంది. ఖర్చులతోటి మనం ఒక ఫోర్ అండ్ హాఫ్ లేదా ఫైవ్ అయితే తీసుకోవాలి. చూడండి, ఇక్కడికి ఫైవ్ అయితే తీసుకోవాలి మనము. చూడండి, ఫైవ్ ఇంచెస్ అయితే ఇలా తీసుకోవాలి. ఇది చూడండి, మనకి ఇలా స్ట్రైట్ లైన్ వేసేసుకొని ఇక్కడ మనం ఒక రెండున్నర ఇంచు లేదా మూడు ఇంచుల డౌన్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ రెండున్నర ఇంచులు సరిపోతుంది. ఇది హ్యాండ్ చిన్నగా ఉంది కదా, కాబట్టి మనము రెండున్నర ఇంచులకైతే ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా చేసేసి మనము ఇప్పుడు దీనికి మనకి ఇది ఎన్ని ఇంచులు ఉందనేది చంక రౌండ్ చూసుకొని మనము దానికి కటింగ్ అనేది పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి ఇలా పట్టేసుకొని మనకి ఎక్కడ వరకు ఉందనేది ఇట్లా చూసుకోవాలి. ఇక్కడ వరకు అయితే మనకు చంక రౌండ్ అనేది వచ్చేసింది ఇలా. ఓకే, ఈ విధంగా మనం చంక రౌండ్ తీసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇది వేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకుందాము. చూడండి, ఇదైతే మనకు మెయిన్ ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ అయితే తీసుకోవాలి. ఇది హ్యాండ్స్ కండి. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే ఫోల్డ్ నా ఫోర్ ఫోల్డ్స్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని దీన్ని మనము ఇలా తీసి ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న హ్యాండ్ ఉంది కదా, హ్యాండ్ వేసుకొని కూడా కట్ చేసుకోవచ్చు, మెజర్ అయినా పెట్టుకోవచ్చు. ఇది ఉంది కాబట్టి మనకు మెజర్ అవసరం లేదు. ఈ విధంగా పెట్టేసుకొని మనము ఇలా ఇలా చేసి తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే మనము ఇది ఉంది కదా, చూడండి మనకైతే థర్టీన్ బ్లౌజ్ రావాలి పొడవు. ఇప్పుడు ఇది ఇది అనేది యాక్చువల్గా డిజైన్ ఇలా పెట్టేసుకోవాలి. ఇట్లా పైపింగ్ వేసి పోట్లీ బటన్స్ అయితే డిజైన్ మనకు చూడండి ఇలా పెట్టేసుకునే డిజైన్ కాబట్టి ఇది ఇది సపరేట్ కట్ చేసుకోవాలి, దీనికి దీనికి సపరేట్ కట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ కొంచెం ఖర్చులకైతే మనం క్లాత్ వదిలేసుకోవాలి, దీనికి పైపింగ్ కోసం కొంచెం క్లాత్ అనేది వదిలేసుకోవాలి, పోట్లీ బటన్స్కి మధ్యలో కట్ చేసుకోవాలి. మిగతాదంతా ముందు మామూలు blouse, belt blouse, back side boat neck. Okay, ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. ఈ విధంగా మనము ఇప్పుడు చూడండి బ్లౌజ్ అనేది మెజర్ కొంచెం ఇలా డీప్ అనేది చూసుకోవాలి మనము. చూడండి, నేను ఇక్కడ ఖర్చుకి పావు ఇంచు వదిలేసిన, ఇక్కడ ఇక్కడ చూడండి ఇక్కడ మనకు పావు హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలేసిన, మళ్ళీ కింద ఖర్చు ఉంటుంది కదా, కింద కొంచెం వదిలేసిన. చూడండి, కింద కొంచెం వదిలేసిన. ఈ విధంగా మనం వదిలేసుకొని క్లాత్ అనేది ఇలా కట్ చేసుకోవాలి. సపరేట్గా మనం దీన్ని అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి ఇలా. ఓకే, ఇప్పుడు దీన్ని ఇలా పెట్టి ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసి ఇటు సైడ్ ఓపెన్ అటు సైడ్ ఓపెన్ అనుకున్నప్పుడు ఓపెన్ సైడ్ కూడా మనం పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా పెట్టేసి దీన్ని మనం ఇక్కడ నుండి ఇలా కట్ చేసుకోవాలి. దీనికి దీనికి కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు ఇది పైన భాగము, ఇది కింది భాగము, ఇలా ఇది పైన భాగము. దీన్ని కూడా సేమ్ మనము ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం ఖర్చులకు పోతుంది కాబట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మనము దీన్ని అయితే కట్ చేసుకోవాలి.
ఇలా తీసుకొని దీన్ని మనము ఎక్స్ట్రా క్లాత్ ఉండేటట్టుగా ఇంత కొంచెం కట్ చేసుకోవాలి ఇలా. ఓకే, ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ అయిపోయింది. చూడండి, ఇది యాక్చువల్గా డిజైన్ ఇది అయిపోయింది. చూడండి, మనమైతే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనము ఈ విధంగా వేసేసుకోవాలి. చూడండి, మనం ఇప్పుడు కటింగ్ అనేది ఇలా చేసుకోవాలి. ఫ్రంట్ ఈ విధంగా మొత్తం అయితే మనము రౌండ్స్ అయితే కట్ చేసుకోవాలి. చూడండి, మనం ఇప్పుడైతే బెల్ట్ అయితే తీసుకోవాలి. ఇలా ఇక్కడ రెండున్నర ఇంచులు, ఇక్కడ త్రీ ఇంచెస్. చూడండి, ఈ విధంగా మనమైతే ప్రాపర్గా కట్ చేసుకోవాలి. ఓకే, చూడండి.